అది నేను నీకు ఇస్తాను
కొంచెం వెనక్కి రండి.
సార్.
సార్.
అన్న, కొంచెం వెనక్కున్నా. అది వేసిన తర్వాత అది ఇప్పుడు అది, ఇప్పుడు అది.
ఒకసారి సార్, సార్.
Sir, sir.
ఒకసారి. ఎక్కడ?
అమ్మాయి.
ముందుకే మేము తీసుకోవద్దా?
12, 13 మందికి ఉన్నాయి.
అంటే సిక్స్త్ క్లాస్ కూడా కొద్దిమంది కలుపుతాం సార్, చిన్నపిల్లల్ని. పెద్ద అమ్మాయిలందరినీ.
బెడ్ షేరింగ్ ఉందా?
లేదు sir, single single sir.
Single.
మొన్న కొత్తగా చేయించారు సార్.
ఎక్కడ, లోకల్ అన్నా?
లోకల్లో ఇచ్చారు సార్.
ఏ బ్యాచ్ వాళ్ళు? 73 బ్యాచ్ వాళ్ళు.
మున్సిపల్ క్యాప్టెన్ ఇచ్చారు సార్. 1 లాక్ ఇచ్చారు ఆయన.
గర్ల్స్ వరకు.
గర్ల్స్ వరకు ఉన్నాయి సార్.
భోజనానికి మొత్తం వన్ అవర్లో అయిపోతుందా?
ఉన్నాయి సార్.
కూర్చుంటారు. అమ్మగారు.
మొత్తం ఎంతమంది ఇక్కడ?
నువ్వు టేబుల్స్, చైర్స్, డైనింగ్ ఏదైనా డొనేట్ చేపిస్తాబా. నేను 3 నెలల నుంచి వద్దాం అనుకుంటా, పోస్ట్పోన్ అవుతా ఉంది.
బాత్రూమ్ మంచి నేను ఒకసారి స్కూల్కి.
సార్, అసలు అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ప్లే గ్రౌండ్స్ లేవు సార్. ఎంత ఉన్నదని ప్లేస్.
మొత్తం ఆక్షన్ పెట్టేసారండి వర్మ గారు.
ఎందుకు
ఇచ్చేసి అమౌంట్ తీసేసుకోవచ్చు.
వీళ్ళ అకౌంట్కి జమ చేసాక డిపార్ట్మెంట్
డిపార్ట్మెంట్కి
మంచినీళ్ళు నీళ్ళు.
అది మీ దగ్గర నుంచి లెటర్ తీసుకున్నాను ఒకటి కలెక్టర్ పర్మిషన్ ఇస్తే నేను డిపార్ట్మెంట్ కూడా ఇస్తాను, చేపిస్తాను.
అంతే కదా.
ఉందా? ఉన్నంతవరకు చేసేసారు అమ్మా. ఈసారి మనకి ఏదైనా ఇచ్చే దానిలో ఈ మట్టి లేకుండా మొత్తం కూడా టైల్స్ కానీ ఏమన్నా వేసేసుకుని క్లోజ్ చేసేసుకుని అది
ఇంకొకటి లేదంటే బయట ఏం చేయాలి?
వీళ్ళు.
అలాగే మీకు ఇక్కడ ఇస్తే నేను ఆయన్ని అడిగి పర్మిషన్ తీసుకుని మనం స్కూల్ పరంగా డెవలప్మెంట్ ఏం చేయగలుగుతాం అవన్నీ చేసుకుందాం.
అమ్మా, ఇక్కడ ర్యాంప్ వేయాలి కదమ్మా. మనకి ఎవరు ఫిజికల్ హ్యాండిక్యాప్ ఎవరు లేరా?
ఇక్కడ కూడా
వీళ్ళ కావాలంటున్నారు మా.
ఈ సైడ్ అమ్మాయి
సందీప్ అంటున్నా, సందీప్ అన్న వస్తుంది.
సపరేట్.
సార్ సార్
ఇలా వచ్చాను. కట్ చేయండి.
నమస్తే అండి. నుంచి వద్దాం అనుకుంటే కుదరడం లేదు.
అవును,
సరే ఒకసారి విజిట్ చేసి ఏమన్నా బడ్జెట్ ప్రొవిజన్ ఏమన్నా చూద్దామని వచ్చారండి.
చూడండి సార్, మీరు ఏమైనా వచ్చే జగదీష్ ఉండడం దీన్ని క్లీన్ అంటే నా ఉద్దేశం ఇంత మంచి ఎన్విరాన్మెంట్ దొరకదు,
కిరణా వీళ్ళకి ప్లే గ్రౌండ్ లేదు.
గ్రీనరీ పోతుంది అంటారా?
పోతుంది కదా. ఈ మంచి చెట్లు ఇవి, వీటిని మొదళ్ళంతా ట్రిమ్మింగ్ కొమ్మలు తీసేసి క్లీన్ చేసేద్దాం పిల్లలకి పోకుండా.
అంటే ఇటువంటి స్టాండర్డ్ సెట్లు
లోపల యూకలిప్టస్ ఉన్నాయంటండి.
వాళ్ళకి డిపాజిట్ చేద్దాం.
డిపాజిట్ లేకపోతే మైనర్ మెయింటెనెన్స్ కింద మీరు ఏదైనా డిపాజిట్ చేసుకో.
సార్
ఇక్కడ డెవలప్మెంట్ కమిటీ ఉందా?
ఇది ఈ షాప్స్ అండి, టాడీ
గీత కాదు, గీత టాడీ పేపర్స్
పోస్టులు పోకుండా ఉంటారు.
పోస్టర్ కోసం, మిడ్ డే మీల్స్ కోసం
కోసం వాళ్ళు మేకప్ చేసుకున్నారు సార్. అది
క్లాస్.
పెన్షన్ ఎంత ఇస్తున్నారని అడిగాను నేను.
పెన్షన్ ఎంత వస్తుందని అడుగు.
ఈ అబ్బాయి ఏదో డౌట్ అడగడానికి వచ్చాడు. Deaf all good.
ఏం కూర? గుడ్డు ఒకటా రెండా?
పచ్చడి చారు, మజ్జిగ చారా వీళ్ళ అకౌంట్కి వేసి మనం అంటే వాళ్ళ యూటిలైజేషన్ పేరెంట్కి ఇస్తారా అంటే వీళ్ళకన్నా కూడా వాళ్ళు డబ్బులు పేరెంట్కి వెళ్తాయి కదా, వీళ్ళ అకౌంట్కి వేస్తాము. అది చాలా చోట్ల చెన్నైలో ఉన్న వాళ్ళకి, బెంగళూరులో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా మన సినిమా ఎలా ఇస్తున్నా వైజాగ్లో ఉన్న వాళ్ళు కూడా ఈ స్కూల్స్లో మా ఒంగోలు ఇస్తున్నారు కదా, ఇంటికి వెళ్ళి 3 రోజులు ఉండిపోతున్నారు, దానిలో ఛార్జీలు అవుతున్నాయి. ఇక్కడ పెన్షన్కి
ఇదామా మీరు సో
వీళ్ళందరూ ఇక్కడ అకౌంట్స్ ఓపెన్ చేసి ఇస్తే.
చేపించేయండి.
అలాగే.
ఆల్రెడీ ఉన్నాయి కదా మా అకౌంట్స్.
ఉన్నాయి సార్ వాళ్ళకి.
ఇందులో ఎస్సీ ఎస్టీ బ్రేకప్ ఉందా?
ఏం లేదు సార్, లేదు సార్.
పిల్లలు ఉన్నారు కదా, క్యాస్ట్ ఉన్నారు కదా.
ఉన్నారు సార్.
ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు సార్.
ఇప్పుడు వీళ్ళ మెస్ బిల్స్ ఇవన్నీ కూడా ఎస్సీలు వీళ్ళ అకౌంట్కి వస్తున్నాయి, మీకు వస్తున్నాయా? పేరెంట్స్ అకౌంట్కి వస్తాయి కదా,
మెస్ బిల్స్ అంటే డైరెక్ట్గా మాకు బిల్
డైట్ వస్తుంది,
డైట్ వస్తుంది సార్.
డైరెక్ట్ వస్తుంది సార్. పెన్షన్ ఇంటికి వెళ్ళి తీసుకుంటారు.
పెన్షన్ వెళ్తున్నారు,
అంతే సార్.
తర్వాత ఇవి కాస్మెటిక్ ఛార్జెస్ వాళ్ళ అకౌంట్లోనే పడతాయి.
అకౌంట్లో అందరికి
అందరికీ వస్తాయి అట్లాగా? ఓన్లీ ఎస్సీ ఎస్టీకేనా?
అందరికీ వస్తాయి సార్.
లేదు సార్, అందరికీ
లే అందరికీ వస్తాయి సార్. బీసీ ఓసీ అన్నిటికీ వస్తాయి సార్.
అందరికీ అకౌంట్లకే
అందరికీ.
146 మందికి వస్తాయి.
కదమ్మా. దానివల్ల ఏంటంటే అటెండెన్స్ తగ్గకుండా ఉండటం ఒకటి, రెండోది వాళ్ళకి ఎక్స్పెన్సెస్ అంటే వీళ్ళు పర్వాలా, మరీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ బ్లైండ్ పిల్లలు వెళ్ళాలంటే వాళ్ళ పేరెంట్స్ రావడం తీసుకెళ్ళడం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇది ఇక్కడే కాదు ఏ స్టేట్లో చదువుతున్నా మన పిల్లలకి పెన్షన్స్ డైరెక్ట్గా అకౌంట్కి ఇచ్చేయమన్నారు. మా హెల్త్ సూపర్వైజర్ లాస్ట్ ఏం లేవు.
పద్మ.
మేజర్ కేసు అయితే ఏం లేదు సార్, అన్నీ
ఇమ్మీడియట్గా ఎక్కడికి వెళ్తున్నారు హాస్పిటల్కి?
నేను మైనర్ అయితే ఇక్కడే చూసుకుంటాను సార్. కొంచెం క్రిటికల్గా ఉంటే హాస్పిటల్ పిహెచ్సికి తీసుకెళ్తాను సార్. ఇక్కడ బెదురుపల్లి పిహెచ్సి ఉంటుంది, అక్కడ తీసుకెళ్తాను. నైట్ టైం అయితే ఏరియా హాస్పిటల్ తీసుకెళ్తాను సార్.
డే టైం కూడా ఏరియా హాస్పిటల్కి వెళ్ళొచ్చుగా?
డే టైం అంటే ఇక్కడ వీళ్ళు చేయలేని కేసులు ఏమైనా ఉంటే అవి వాటికి తీసుకెళ్తాను.
కాదు కాదు కాదమ్మా, డే టైం కూడా ఏరియా హాస్పిటల్ స్పెషలిస్ట్ ఉన్నారు కదా.
ఇక్కడ మెడికల్ ఆఫీసర్స్ లేవు సార్ మన దగ్గర. అవి అయితే అక్కడ తీసుకెళ్తాం. ఫ్యామిలీ అయితే ఎక్స్రే తీసుకెళ్తాం. జనరల్ కేసులు అయితే
మన వీళ్ళకి బెడ్షీట్స్ కార్పెట్స్ ఇచ్చారు అందరికి. సార్ వీళ్ళది ఒక కంప్లైంట్ ఉందండి, గ్రీవెన్స్కి వచ్చినట్టు ఫోన్ కావాలి
ప్లే గ్రౌండా?
సరే అది సైట్ ఉంది కదా, నోట్ చేసుకోమని. ఆర్ట్ టీచర్ ఉన్నారమ్మా ఇక్కడ?
అంటే మన టీచర్ డెప్యుటేషన్ మీద.
సార్ వీళ్ళకి ఎక్స్ట్రా స్కిల్ కింద ఆర్ట్ ఒకటి, బ్లైండ్ అయితే సింగింగ్, వీళ్ళకైతే ఆర్ట్, ఇవి పెట్టాల ప్రపోజల్ ఉన్నాయండి. ఏమో వీళ్ళు ఏమన్నా ఆర్ట్ వేసేవాళ్ళు ఉన్నారు, అడుగు బొమ్మలు వేస్తున్నారు లోపల అక్కడక్కడ
సాయి
బొమ్మలు.
ఇంటికి వెళ్తారు కదా సార్ పెన్షన్ తీసుకోవడానికి.
పిలిచి ఉంది కదా, ఛార్జెస్ ఇస్తాం కదా, 2 రోజులు చేస్తాం కదా.
అవును సార్, ఇస్తాం సార్. కాస్మెటిక్.
పెట్టండి ఒక మీరు మంత్లీ ఒక డేట్ పెట్టే సండేస్ ఒక రోజు పెట్టేసి కొంతమందికి ఒక వారం, కొంతమంది 4 వారాలు డివైడ్ చేసేసి కటింగ్ పెట్టించండి. నో మాస్టర్, మనకి స్టేట్ వైడ్గా ఉపయోగపడతాయి.
ఓకే.
వారాలు ఫిక్స్డ్గా మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు 20 మందికే చేసేస్తారు. అంటే ఎట్లాగా
రెండు తాళము పాత వస్తుంది సార్. రెండు
తోడు వస్తారా? ఆయా తోడు వస్తారా? వస్తారా? నిజం చెప్పు.
ఇష్టంగా సార్.
మా ఏదో అమ్మాయి అది
లక్ష్మి.
నేను నైట్ అంటే నలుగురు ఐదు లేపిన లేస్తావా? అలాగే మనము 6,000 రూపాయల పెన్షన్ ఇది ఇస్తా ఉన్నాం. ఇది దివ్యాంగుల పట్ల మా ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తా ఉంది. అదేవిధంగా ఈరోజు పెన్షన్ల విషయంలో ఇక్కడ మన స్కూల్కి వచ్చాం. కొంతమంది నెలకు ఒకసారి ఇంటికి వెళ్ళి పెన్షన్ తీసుకుంటున్నారన్నారు. ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసిన తర్వాత ఈ విధంగా చేయటం వల్ల క్లాసులు పోతున్నాయి, అటెండెన్స్ తగ్గుతున్నాయి. అదేవిధంగా అంటే వీళ్ళు పర్వాలేదండి, కొంచెం బ్లైండ్ కానీ ఇంకా ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటుంది, వాళ్ళ కోసం పక్కన ఒక మనిషి రావటం ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి నేరుగా వాళ్ళ అకౌంట్స్కే పెన్షన్ అమౌంట్ జమ చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చున్నారు. అవి కూడా పూర్తిగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళు మాట్లాడలేరు కాబట్టి వాళ్ళకి కావాల్సిన స్కిల్స్లో ఆర్ట్ కానీ, అదేవిధంగా ఇప్పుడు వాళ్ళ టీచర్స్ చేతుల మగ్గం ఒక ఎనీ ఒక స్కిల్ కానీ కంప్యూటర్ ఇన్స్ట్రక్షన్గా పెంచమని చెప్తున్నారు. నేను డిపార్ట్మెంట్లో డిస్కస్ చేసి వీలైనంతవరకు అడిషనల్ స్కిల్ కింద వీళ్ళకి ఏదో ఒక ఫెసిలిటీ ప్రొవైడ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తున్నాను. ఉన్నంతలో బాత్రూమ్స్ కానీ శానిటేషన్ కానీ మెయింటైన్ చేస్తున్నారు. దాని పట్ల నేను కొంచెం సంతృప్తి వ్యక్తపరుస్తున్నాను. మరీ చాలా పాతకాలం బిల్డింగ్స్ ఉన్నాయి, వీటికి కొంచెం రిపేర్స్, అదేవిధంగా పెయింటింగ్స్, కొద్దిగా ఈ ఫ్లోర్ రీప్లేస్మెంట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటిని కూడా నేను చేయించేందుకు చర్యలు తీసుకుంటానని తెలియజేస్తాను. బాయ్స్ డార్మిటరీ బాగా దూరంగా ఉంది. అక్కడ వరకు వర్షం వచ్చినా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం సీసీ రోడ్డు సగం ఉంది, అది పూర్తి చేసి పైన కూడా ఒక షేడ్ కూడా వర్షంలో కూడా క్లాస్ రూమ్ రావాలన్నా మెస్కి రావాలన్నా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసే విధంగా మనం చర్యలు తీసుకుంటానని కూడా మీకు తెలియజేస్తాను. మీరు అడిగినట్లుగా ఇక్కడ కాంపౌండ్ వాల్ రైజ్ అది కూడా ఎస్టిమేషన్ తీసుకొని అది చేసి, ఎందుకంటే ఆడపిల్లలు ఉన్నారు, వయసు వచ్చే పిల్లలు వస్తున్నారు. ఇక్కడ నైట్ టైము ఏదైనా ప్రమాదం జరిగితే వీళ్ళు మాట్లాడి చెప్పుకోలేని పరిస్థితులు ఉంటాయి. అదే వాటి కంపల్సరీగా ఇవన్నీ కూడా చేస్తాం. ప్రభుత్వం ఎప్పటికల్లాగా వీళ్ళకి స్కూల్స్ తెరిచే టైంలోనే కావాల్సినటువంటి బుక్స్ మొత్తం కూడా అందించిపోతా ఉన్నారు. మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు బుక్స్ అంతా కూడాను స్కూల్స్ ఓపెనింగ్ నాటికే కిట్టు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కానుక కిట్ ద్వారా అందజేయబోతా ఉన్నాం. దాంతోపాటు యూనిఫామ్ కూడా మంచి యూనిఫామ్ని కూడా స్కూల్ ఓపెనింగ్ నాటికే అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. వీళ్ళకి కావాల్సినటువంటి ఎమ్యూనిటీస్ మొత్తాన్ని కూడా డిపార్ట్మెంట్ పరంగా కూడా స్కూల్స్ రీఓపెనింగ్ అప్పుడే మొత్తం ఇచ్చేసి మధ్య మధ్యలో అవకాశం లేకుండా చేసే విధంగా చర్యలు తీసుకున్నాం. విద్యకి మా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. అదేవిధంగా దివ్యాంగుల పట్ల సమాజంలో కానీ ఒక గౌరవం కలగాలనేది మా ప్రభుత్వ సంకల్పం. అందులో భాగంగా విశాఖపట్నంలో 25 ఎకరాల్లో 200 కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఒక పారా స్పోర్ట్స్ కాంప్లెక్స్ని నిర్మాణం చేస్తాము. అందువల్ల ఇక్కడ విద్యార్థులను కూడా మనం డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్లో వీటికి స్పోర్ట్స్లో మీట్లో కూడా పార్టిసిపేట్ చేసే విధంగా ఎంకరేజ్ చేస్తాం. ఎందుకంటే ఈ కోటాకు అదనంగా వాళ్ళకి స్పోర్ట్స్ కోటా కూడా రావాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. అక్కడ కూడా పంపించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఇక్కడ స్టాఫ్ కొరత ఉందని చెప్తున్నారు. మనకి ఈ సైన్ లాంగ్వేజ్ వచ్చినటువంటి వాళ్ళు కన్సర్న్ సబ్జెక్ట్స్ తక్కువగా ఉన్నారు. పోయినసారి నేను డిస్ట్రిక్ట్ డిపార్ట్మెంట్ రివ్యూ చేసినప్పుడు. అదేవిధంగా ఇక్కడ కూడా సీట్లు పెంచి స్ట్రెంగ్త్ పెంచే విధంగా చర్యలు తీసుకునే విధంగా నేను తీసుకుంటాను తెలియజేసుకుంటూ తీసుకున్నాను. మా స్థానిక శాసనసభ్యులు వర్మ గారు పిల్లల డైనింగ్ హాల్లో వాళ్ళకి కావాల్సిన డైనింగ్ టేబుల్స్, చైర్స్ వారు డొనేట్ చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఇంకోటి బాయ్స్ హాస్టల్లో కూడా డార్మెటరీలో ఇక్కడ ఆడపిల్లలకు మాత్రం మంచాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా మంచాలు కానీ పిల్లలు అడిగారు. అవి కూడా మనం డెవలప్ చేసి మన ఎమ్మెల్యే గారు డొనేట్ చేసేదానికి సిద్ధమయ్యారు. వారిని మనస్ఫూర్తిగా ఈ దివ్యాంగుల విద్యార్థుల పట్ల వారు చొరవ చూపినందుకు మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ, పిల్లలు ప్లే గ్రౌండ్ అడిగారు, ప్లే గ్రౌండ్ కూడా కలెక్టర్ గారితో మాట్లాడాను, అది కూడా డెవలప్మెంట్ అభివృద్ధి చేసేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా ఏదైనా ఫెసిలిటీస్ కావాల్సిన టైం టు టైం టీచింగ్ని మా డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకొస్తే ఇక్కడ మనం స్ట్రెంగ్త్ పెంచాలి అనేటువంటి లక్ష్యంతో సౌకర్యాలు పెంచాలని ముందుకెళ్తున్నామండి. ఎప్పుడు
పాస్ అయిపోయావు సార్.
తర్వాత డిగ్రీ ఎక్కడ చదువుతా?
హైదరాబాద్.
నేను మీ మంత్రి అని తెలుసా మీకు? కాదు కాదు, నేను మీ మంత్రి అని తెలుసా? తెలుసా మీకు? నేను కూడా సైన్ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకుంటున్నా.
12వ తరగతి శివసాయి
12వ తరగతి, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
నేను ఎవరినో తెలుసా? ఎవరు నేను?
టీవీలో.
నేను డిజేబుల్ మినిస్టర్ అని తెలుసా వీళ్ళకి?
వికలాంగుల సంక్షేమ శాఖ అదే చెప్తున్నారు.
తెలుసా నేను?
అదే సార్, మా శాఖకి మినిస్టర్ అని చెప్తున్నారు.
బయటికి బయటికి పడండి.
బయటికి పదండి ఫోటోలు.
చంద్రబాబు నాయుడు కదా, వెరీ గుడ్. అమ్మా.